Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. సో ఇక ఈ వీడియో వచ్చేసరికి చిత్తూరు జిల్లా కల్లూరు నుంచి బ్రదర్ శ్రీనాథ్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మూడు పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ మూడు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెమలి పూల పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు వచ్చేసరికి మూడు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసరికి ఒక సంవత్సరం. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు. Four thousand two hundred rupees అయితే చెప్పడం జరిగింది దీని యొక్క ధర. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కాకినేముల పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఒకసారి అయితే గెలిచిందని చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand two hundred rupees అయితే చెప్పడం జరిగింది దీని యొక్క ధర. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది డ్యాగ పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. Four thousand eight hundred rupees అయితే బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఈ మూడు పుంజులు కూడా ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ మూడు పుంజులు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ నచ్చిన టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరకు వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా కల్లూరు అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి శ్రీనాథ్ గారు. కొన్ని కొన్ని ఏరియాలకే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తానని చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ మూడు పుంజులు నచ్చిన వారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరకు వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. నెంబర్ని అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తాను.